హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Monika. Welcome back to Sri kitchen in Telugu. ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చేసి టమాటో రసం ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో టమాటో రసం. గ్లాసులు గ్లాసులు తాగేస్తారు, అంత టేస్టీగా అంత రుచిగా అయితే ఉంటుంది. ముందుగా మనం టమాటోలని ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. చూడండి, ఇలా శుభ్రంగా కడిగేసి పెట్టుకోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ని తీసుకొని మనం ఇలా వీడియోలో చూపెట్టే విధంగా అయితే మీరు టమాటోలని తీసుకొని ఒక నైఫ్తో అయితే ఇలా ఘాట్లు పెట్టేసుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం అనేది ఎందుకు అని అంటే మనం టమాటోలని ఉడికించిన తర్వాత వాటి పీల్ అనేది చాలా ఈజీగా మనకి వచ్చేస్తుంది. మనం అంతగా కష్టపడాల్సిన అవసరం ఉండదు. అందుకని ఇలా ఘాట్లు అనేవి పెట్టేసుకొని మనం ఎన్నైతే టమాటోలను తీసుకుంటామో అన్ని టమాటోలకి ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక నిమ్మకాయ సైజు చింతపండునైతే తీసుకోవాలి. చూడండి, ఇలా చింతపండును తీసుకున్న తర్వాత దీన్ని శుభ్రంగా ఒక 2-3 సార్లు కడుక్కోవాలి. ఇలా కడిగేసిన తర్వాత మనమైతే దీన్ని కట్ చేసి పెట్టుకున్న టమాటో బౌల్ ఉంది కదా, దీంట్లోనే మనం దీన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత మనం దీన్ని తీసుకుని వెళ్ళి మనకి బౌల్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా బౌల్ రెడీ అయిపోయిన తర్వాత మనం తీసుకుని వెళ్ళి దీన్ని స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. చూడండి టమాటోస్ ఎంత బాగున్నాయో. ఇలా స్టవ్ మీద పెట్టేసుకున్న తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో 6-7 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక గుప్పెడు అంటే ఒక 30 నుంచి 40 మిరియాలు, తర్వాత ఒక అర స్పూన్ జీలకర్ర తీసుకొని మనం వీటిని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే ఒక పల్స్ ఇచ్చి వదిలేసేయాలి. అప్పుడు మనకి కచ్చాపచ్చాగా గ్రైండ్ అయితే అయిపోతుంది. చూడండి, ఇలా వీడియోలో చూపెట్టే విధంగా అయితే మనం గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇక్కడ గ్రైండ్ చేసేసుకునే లోపు మనకి ఇక్కడ టమాటోలు అనేవి పొంగు అనేది వస్తుంది. చూడండి, ఇలా పొంగు అనేది రావాలి. ఇలా పొంగు వచ్చిన తర్వాత మనం వీటినైతే ఒక 10 నిమిషాల వరకైతే ఉడికించాలి. లేదు అంటే ఒక 8 నుంచి 10 నిమిషాల వరకు ఉడికిస్తే చూడండి మనకి ఇలా వచ్చేస్తాయి టమాటోస్. ఇలా వచ్చిన తర్వాత మనం వీటిని సెపరేట్ చేసేసుకోవాలి. అంటే టమాటో నీళ్ళు ఉంటాయి కదా, వాటిని అదే బౌల్లో ఉంచేసి మనం టమాటోలను అయితే సెపరేట్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపెట్టే విధంగా అయితే మనం టమాటోస్ని సెపరేట్ చేసేసుకోవాలి.
ఇలా ఎందుకు సపరేట్ చేసేసుకుంటున్నామంటే మనము తొక్క తీయడానికి వీలుగా ఉంటుంది, మనకి వేడి కూడా అంతగా తగలదు కాబట్టి మనం ఇలా సపరేట్ అయితే చేస్తున్నాము. ఇలా నిదానంగా ఒక్కొక్కటిగా అయితే మనం తీసేసుకోవాలి. ఇలా టమాటోస్ తీసుకున్న తర్వాత దీంట్లోనే మనం చింతపండును కూడా తీసుకోవాలి. ఇలా తర్వాత ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం వీడియోలో చూపెట్టే విధంగా ఒక్కొక్కటిగా అయితే పొట్టు తీసుకోవాలండి. ఇలా మొత్తాన్ని కూడా పొట్టు అయితే తీసేసుకోవాలి. టమాటోస్ మొత్తం కూడా పొట్టు తీసేసుకుంటే మనకి తినేటప్పుడైతే ఈజీగా ఉంటుంది, అంత మంచి అనిపించకుండా ఉంటుంది కదండి టమాటో పొట్టు మనకి తగిలితే. అందుకనే ఇలా టమాటో పొట్టు తీసేసుకొని తినాలి. ఇలా టమాటో పొట్టు తీసేసిన తర్వాత మనం చింతపండు వేసాం కదా, దాంట్లో గింజలు ఉంటే ఇలా గింజలను కూడా మొత్తం తీసేసుకొని ఇది పూర్తిగా చల్లబడిన తర్వాత మనము గ్రైండ్ అయితే చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపెట్టే విధంగా మీరు గ్రైండ్ అయితే చేసేసుకోండి. మొత్తం మెత్తని పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మనము ఈ నీళ్ళను కూడా నీళ్ళల్లో వేసేసుకోవాలి. మనం ముందుగా టమాటోస్ ఉడికించి పెట్టుకున్నాం కదా, దాంట్లో వాటర్ ఉన్నాయి కదా, అదే వాటర్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ప్యూరీని అయితే యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక బాండి పెట్టేసి దానిలో ఒక 4-5 టీ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం వీడియోలో చూపెట్టే విధంగా ఒక పావు టీ స్పూన్ ఆవాలను అయితే యాడ్ చేసుకోండి. మనం ఇందులో తాలింపులో జీలకర్ర వేయట్లేదు, ఎందుకంటే మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న దాంట్లో జీలకర్ర వేసాం కాబట్టి మనం ఇందులో వేయట్లేదు. తర్వాత ఒక 2-3 ఎండు మిరపకాయలను కూడా యాడ్ చేసుకొని తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా వేసుకున్న తర్వాత మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో కొంచెం పసుపుని కూడా యాడ్ చేసేసుకోవాలి. లాస్ట్లో పసుపుని యాడ్ చేసేసుకొని మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని కూడా వేసేసుకోవాలి. చూడండి మనకి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, అలాగే తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే టమాటో రసం అంటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కూడా వేసేసుకున్న తర్వాత మనం మిక్సర్ జార్లో కొన్ని వాటర్ వేసేసి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, మిరియాలు, జీలకర్ర పేస్ట్ని కూడా మనం ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం ఒక్కసారి దాన్నంతా కూడా కలిపేసుకొని మనం దీంట్లోనే మళ్ళీ మిక్సర్ జార్లో ఉంటుంది కదా, దానిలో వాటర్ వేసేసి ఒక్కసారి దీంట్లో కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒక్కసారి శుభ్రంగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం దీంట్లో ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకు అంటే నేను దీని కొలతలు అయితే చెప్పట్లేదు, ఎందుకంటే ఒక్కొక్కరు ఉప్పు అనేది ఎక్కువగా తింటారు, తక్కువగా తింటారు. మీ రుచికి సరిపడైతే మీరైతే యాడ్ చేసేసుకోండి. తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ వరకు కారంనైతే వేసుకోండి. కారం అనేది మనకు ఎక్కువ అనేది వేసుకోవద్దండి, ఎందుకంటే మనం దీంట్లో మిరియాలు వేసుకున్నాం కదా, అందుకనే కారం అనేది మరీ ఎక్కువగా కాకుండా మరీ తక్కువ కాకుండా మీడియంగా అయితే మీరు వేసుకోవాలండి. ఇలా ఉప్పు కారం రెండు కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం దీంట్లో మూత పెట్టేసి పక్కన పెడితే ఇలా మనకి పొంగొస్తుంది. ఇలా పొంగొచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి దీన్ని శుభ్రంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ దీన్ని మళ్ళీ ఒక మూత పెట్టేసి మళ్ళీ ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు మగ్గనియాలి. ఈ టమాటో రసం అనేది ఎంత మగ్గితే అంత బాగుంటుంది, అంటే ఎంత బాగా ఉడికితే మనకి అంత బాగా టేస్ట్ అనేది అయితే తప్పకుండా వస్తుంది. మీరు కూడా ఇలా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇలా నేను చెప్పే విధంగా టమాటో రసం ట్రై చేయండి, తప్పకుండా అందరూ బాగుందని కాంప్లిమెంట్ అయితే ఇస్తారు. తప్పకుండా ట్రై అయితే చేయండి. చూడండి, చూడ్డానికే ఎంత బాగుందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. అదే తినడానికి కూడా అంతే టేస్టీగా అయితే తప్పకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై అయితే చేయండి. ఎప్పుడు మీరు చేసే విధంగా కాకుండా ఒక్కసారి డిఫరెంట్గా ఇలా నా స్టైల్లో ఒక్కసారి అయితే ట్రై చేయండి, తప్పకుండా బాగుంటుంది. అలాగే మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మరెన్నో వంటల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Shri kitchen in Telugu. ఇలా మనం అన్నంలో వేసుకొని తింటే మనకి సైడ్ డిష్గా ఏమీ అవసరం లేదండి. ఓన్లీ ఈ టమాటో రసంతోనే మనం మొత్తం అన్నాన్ని కూడా మొత్తంగా తినేయచ్చు. చూసారు కదండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you. Thank you.